ఈరోజు మరి power track tractor power track tractor అధినేత మరి షోరూమ్ గౌరవనీయ పెద్దలు మరి మనో గారికి స్వాగతం, సుస్వాగతం. మరి వారు ఈ రోజు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చారు. మిగతా వాళ్ళు సైడ్ ఇవ్వండి, మనో సార్కి సైడ్ ఇవ్వండి. అయ్యా ఎద్దులు వచ్చేస్తున్నాయి. మరి మనో గారు ఈ రోజు పవర్ ట్రాక్టర్ ను మనకు ఈ యొక్క బండ లాగడానికి ట్రాక్టర్ ని అరేంజ్ చేయడమే కాకుండా ముప్పై వేల రూపాయల దాతగా ప్రదాతగా వారు ముందుకొచ్చారండి. పవర్ ట్రాక్టర్ షోరూమ్ వారికి ఆ ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి కరుణా కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండి మరి ఆ స్వాముల వారి కరుణా కృపా కటాక్షాలతో ఈ రోజు పవర్ ట్రాక్ ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా మంచి ఆఫర్లు, ఎవరైతే ట్రాక్టర్ కొంటారో వారికి రోటావేటర్ కేవలము కేవలము డెబ్బై ఐదు వేలకి రోటర్ రోటావేటర్ అందిస్తూ ఉన్నారండి. ఎవరైతే ట్రాక్టర్ కొంటారో వారికి మరి బ్రహ్మాండమైనటువంటి ఆఫర్స్ ఈరోజు ప్రకటించారు. Super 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 power track
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ సైజు విభాగానికి సమయం పదహైదు నిమిషములు. రథసారథులు ఆరుగురు, చెన్నాకోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. కుడి ఎడమ కన్నా బార్డర్ లైన్ కూడా గమనించి మీ యొక్క రథ సారథ్యం వహించాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే అక్కడికే మీ యొక్క ప్రదర్శన నిలిపివేసి కొలతలు తీసుకొని మీ జతను పాస్ చేయడం జరుగుతుంది. ఆ చివర.
స్వామి ఆశీస్సులతో నాలుగవ కాడి వారు కూడా కాడి సిద్ధపరచుకొని ఉండాలండి. కాడి వెనక కాడి సాగాలి. ఆ బ్రహ్మాండమైనటువంటి యొక్క వృషభరాజంలో బండలాగుడు పోటీలు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా అంగరంగ వైభవంగా సాగుతూ ఉన్నాయి. చూస్తూ ఉండగానే పవర్ ట్రాక్ మీ అంత ముందుకు వచ్చేస్తూ ఉంది. అలాగే శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడానికి ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ఘనంగా ముందుకు తీసుకొచ్చారండి. ట్రాక్టర్ యూనియన్ కృష్ణ నయమాన్ గారు సన్మాన కార్యక్రమాన్ని ఆ ఐదవ కాడి.
ఆరవ జతగా ఆశీస్సులతో ఎస్హెచ్ఆర్ బుల్ సిరిపి జ్ఞానేష్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి.
డ్రాల ఆరవ జత డ్రాల ఆరవ జత వారు కమిటీ వారిని సహకరించాలా? దయచేసి మీరు ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలా?
రూపాయలుగా కూడా.
టి రమేష్ నాయుడు గారు, కలగొండ గ్రామం, వెల్దుర్తి మండలం కంబైన్ మందగల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జానకిరాముడు గారు, జరదడి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
రెడీ. ఇదే కార్యక్రమంలోకి విలన్ జయప్రకాష్ రెడ్డి గారు. ఏందప్పా రాయలసీమ పులిబిడ్డని చెప్పేసాడు. రాయలసీమ పులిబిడ్డనే చెప్పేసాడనప్ప. ఈ రోజు ఒక్కసారిగా చూద్దాం. ఏమప్పా సమరసింహారెడ్డి ఢిల్లీ గల్లీలు కదప్పా, సీమ సందులకి చూసుకుందాం. చింతలముని లల్లారెడ్డి స్వామి గుడిసిగుడ్డు తిప్పినాడంటే యాగులు ఉంటావు నీకే తెలియదు. అంటే బాలకృష్ణ ఊరుకుంటాడా? ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టినా సరే, అరే వీరరాఘవరెడ్డి నీ ఇంటి దాకా వచ్చా, నీ కుటుంబం దాకా వచ్చా, ఈనాడు ఈ రాయలసీమ పులి మొత్తం రారా కలుసుకుందాం. ఒక విషయంలో రోషం ఉంది, ఒక విషయంలో పౌరుషం ఉంది. ముట్టికి వందాడుకుంటున్న మగవాడు బండ గుంజుతుంది. Okay, thank you thank you thank you very much. ఇలా చెప్పుకోవచ్చండి. ఖాళీ అయిపోయినప్పుడే చాలా పెద్ద డైలాగ్ చెప్తాను. Next power star Pawan Kalyan కూడా వచ్చేస్తున్నాడు. వావ్, అందరు కూడా వచ్చేస్తారండి. మరి హ్యాపీగా ఎనిమిదవ కాడి వచ్చేసింది. అలాగే తొమ్మిదవ కాడి ఉత్సాహంగా ఉల్లాసంగా మీ అందరి ముందు తీసుకుని వస్తూ మరి చక్కటి కార్యక్రమంలో ఈనాటి కార్యక్రమంలో కాడి వెనక కాడి కడుతూ పోతే వాన రాకపోతే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం సాగుతుంది. మరి ఈనాటి కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి, ఇన్ని ఖాళీలు కలవడానికి మరి మన రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశు ప్రేమికులు, వృషభరాజముల ప్రేమికులు, మరి గౌరవనీయ పెద్దలు చిన్ననేటూరు దాసుల కుమారస్వామి గారు వారు కన్వీనర్ గా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వ్యవహరిస్తూ మరి కమిటీ వారికి సూచనలు ఇస్తూ
కలుగొట్ల గ్రామం మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జానకిరాముడు గారు, చిరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత కంబైండ్ జత ఈ జత.
హలో మరి గౌరవనీయ పెద్దలు Mahalakshmi cotton traders why Vasubabu గారు ఇరవై వేల రూపాయల దాతగా ప్రదాతగా వారు కూడా తక్కువ రేటు డెబ్బై ఐదు వేలకి రూటర్ కొట్టుకోవచ్చు, రోటావేటర్. మరి ఇలాంటి రెడీ కదా మహోత్సవం గ్రామ వాస్తవ్యులు. మరి పవర్ ట్రాక్ ఎవరికైనా ఈ ట్రాక్టర్ కావాలంటే షోరూమ్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఈ రోజు మరి పవర్ ట్రాక్ తీసుకున్న వాళ్ళకు ఆఫర్లు కూడా ఉన్నాయి, మంచి ఆఫర్లు. ఓకే రండి సార్. గానిగా రెహమాన్ గారు ముందుకు రావాలి, అలాగే హుస్సేన్ గారు, అలాగే ట్రాక్టర్ యూనియన్.
ఆ యొక్క ప్రైజ్ మనీ కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే విధంగా రెండు సంవత్సరముల నుండి కూడా ముందుండి యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులైనటువంటి చిన్న నెల్లటూరు గోనెగండ్లలో పందెం నిర్వహించినప్పుడు అంటే మధ్యలో బంద్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క చిన్న నెల్లటూరు.